ఇప్పుడు మనం గాల్లో వెళ్తున్నాం కదా, కిందకి దిక్కుండా గాల్లో కలిసిపోయాం అనుకో, ఏం తింటాం? బూడిద. బూడిద కరెక్ట్ కదా, అంతే కదా. మనం అన్ని బాగుంటే పాట పాడుకుంటాం, ఏమని? గాల్లో తేలినట్టుంది అని పాడుకుంటాం.
రెండు మధ్యలో
బాగులేదనుకో గాల్లో పేలినట్టుంది, అంతే కదా. గాల్లో తేలినట్టుంది సక్రమంగా ఉంటే, అదే గాల్లో పేలినట్టుంది. Nothing in our hands, correct. మనం కిందకి దిగచ్చు, పైకి పోవచ్చు, అంతే కదా సార్. అందుకనే
నేను ఇప్పుడు ఏం ఆలోచిస్తున్నానంటే ఫ్లైట్ టికెట్ తీసే ముందు ఇన్సూరెన్స్ పాలసీ నేను పెట్టుకోలేదు.
అచ్చా ఒకసారి ఐఫై కొట్టమ్మా, ప్రసాదం నువ్వు ఉండాలి.
అది ఆలోచిస్తున్నానండి మాట్లాడు.
వాళ్ళు మంచి ఆలోచన కదా. రామచంద్రకి ఐడియా వచ్చింది, ఈసారి ఫ్లైట్ టికెట్ తీసినప్పుడు ఇన్సూరెన్స్ చేస్తాడు.
నేను ఎప్పుడు చేస్తానండి.
ఇప్పుడు చేయలే.
ఇవాళే చేయలేదు.
అమ్మ ఈ డౌట్ మండిపోతే మనం కింద దిగుతాం, కంగారు పడక. అది పెద్ద ప్రోగ్రాం ఉంది, పెద్ద ఫంక్షన్ ఉంది, టెన్షన్ పడక. కానీ ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇవాళ ఉదయం కూడా లెక్చర్లో చెప్పాను, మధ్యాహ్నం, కాలక్షేపో న కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే యమస్య కరుణా నాస్తి ధర్మస్య త్వరితగతి. అంటే ఏంటి నేను చెప్తానులే, కాలాన్ని వ్యర్థం చేయకండి. ఎందుకంటే రోజు రోజు ఆయుష్ కరిగిపోతూ ఉంటుంది. క్షీణమాయు దినే దినే. రోజు మనం బర్త్డే వస్తే ఓ హ్యాపీ బర్త్డే చెప్పేసుకుంటాం, కానీ business people are thinking what, some give and take, get some money and give some item, like they are doing it now, correct? But actual business means what? Very very important, చాలా ముఖ్యమైన పనిని బిజినెస్ అంటారు. So what is our main business for human being? మనిషి పుట్టిన వాడికి ముఖ్యమైన పని ఏమిటి? Of course all other creatures like animals and birds, they are doing some things, four things equal to us. What the different which can make you differ from that animals and birds? ఏంటో తెలుసు? ఏంటది? ఆలోచించడం, మాట్లాడటం, ఓ గోల్ కలిగి ఉండడం, ఆ గోల్ సోల్ కోసం అయి ఉండడం కదా. పక్షులు జంతువులు ఏమి దోచుకో.
Because they have faith on the nature. Tomorrow I will get my food. But నువ్వు నీ మునిమనవడి దాకా దాస్తావు, దానికోసం దోచుకుంటావు, దాచుకోవడం దోచుకోవడం. చాలామంది పొట్ట కొడతావు, కాల్చేస్తావు, చంపేస్తావు, ఏవో చేసేస్తావు. Because greediness, because you don't know your business, you are thinking that is your business. మీ నాన్న ఎలా పోయాడు, మీ తాత ఎలా పోయాడు, ముత్తాత ఎలా పోయాడు, బాబాయ్ ఎలా పోయాడు, అవేం నువ్వు ఆలోచించవు. రేపు మనం కూడా పోతాం. ఇందాక ఇప్పుడు మనం ఏం చెప్పుకున్నాం? మనం కాలక్షేపో నా కర్తవ్యం క్షీణమాయుర్ దినే దినే. ఆయుర్దాయం రోజు కరిగిపోతుంది. ఎప్పుడు నీ బర్త్డే ఎప్పుడు?
February 29.
ఫిబ్రవరి.
ఫిబ్రవరి 29.
అబ్బో లీపు మా వాడు తోపు దమ్ముంటే ఆపు. ఎప్పుడు 24గా పెళ్ళి పుట్టినరోజు?
29 అండి.
అర్థం కాలే. 2024లో వద్దు కదా అని.
ఆ! 24 కదా!
లీప్ అంటే అంతే కదా, every 4 years. So is very cute. How old you now?
30.
A 30, you are not 30 according to the leap. ఎందుకంటే 30 ఏళ్ళలో ఎన్ని చేసుకుంటాం పుట్టినరోజులు? మహా అయితే ఒక అంతే, boy, school boy, dream boy కదా. అందుకే మన వాళ్ళు పుట్టినరోజుని డేట్ ప్రకారం చేసుకోవడానికి సమర్థించరు. తిథి ప్రకారమే చేసుకోవాలి, తేదీ ప్రకారం కాదు. డేట్ ప్రకారం కాదు, 4 ఏళ్ళకు ఒకసారి పుడతావు, ఏం కర్మని. తిథి అడుగు మీ అమ్మని, ప్రతి సంవత్సరం చేసుకో. ఏ
నేను అలా కుదరదు చేసుకుంటా.
లవ్ you Prasad, love you.
నేను పిచ్చోడినేంటి?
అది చాలా మంది తెలుసు, తిథి ప్రకారం చేసుకోవాలి. మా అమ్మ నేను కడుపులో ఉన్నప్పుడు గుళ్ళో కళ్యాణం అయితే వెళ్ళిందంట. ఆ కళ్యాణం అయిపోయాక పొద్దున్న I come to this world. So I named as Krishna. Okay. అలా ఎప్పుడు కూడా మా గోపాలస్వామి కళ్యాణం నెక్స్ట్ డే మన బర్త్డే, అది ఫిక్స్డ్. అలా ఉండాలి. భగవంతుడితో సంబంధం ఉండాలి, ప్రకృతితో సంబంధం ఉండాలి, మనం ప్రశాంతంగా ఉండాలి. అందుకే అన్నిటికంటే ముఖ్యమైన బిజినెస్ ఏంటి అంటే, ముఖ్యమైన పని ఏమిటి? దానిపైన ఆచరించాలి. ఏం ఆలోచించాలి?
మంచి
అసలు మూలం ఏమిటో ఆలోచించాలి. ఇప్పుడు నువ్వు భగవంతుడికి ఏమని దండం పెడుతుంటావు?
దేవుడా! మంచిగా చెయ్యి, ఏం చేసినా నాకు నా కుటుంబానికి అని దండం పెట్టు.
హిందీ వచ్చా?
ఆ!
మా అమ్మాయికి వచ్చు, నీకు వచ్చింది.
ఆ! వచ్చండి.
భగవాన్ హమ్కో ధన్ దేదో. నువ్వు కాదులేప్ప, జనం ఏమడుగుతారు? పైసా దేదో, పైసా చాయే, వధువు దేదో, విద్యా దేదో, ఇలా అడుగుతారు కదా. యాక్చువల్లీ ఏం అడగాలి మనం?
మంచి హెల్త్ ఇవ్వండి.
ఇంకొంచెం పైకి వెళ్ళి ఇప్పుడు నువ్వు భగవంతుడికి ఎప్పుడన్నా దండం పెట్టావా, భగవాన్ అమ్ముకో చష్మా దేదో అని? ఎవడు పెట్టాడు కదా. ఎందుకు వచ్చింది అది? Age of 30.
అవును. ఎందుకొచ్చిందంటే నాకు అది హెరిడిటరీ యాక్చువల్లీ.
సరే సరే, హెరిడిటీ మాత్రం ఎందుకు రావాలి? జీన్స్. దీనికి ప్రహ్లాదుడు చెప్తాడు, నువ్వు కోరకపోయినా, you are not desire, నువ్వు కోరకపోయినా నీకు చావు వస్తుంది, నువ్వు కోరకపోయినా నీకు ముసలితనం వస్తుంది, నువ్వు కోరకపోయినా నీకు రోగం వస్తుంది, నువ్వు కోరకపోయినా చావు వస్తుంది. కాబట్టి వీటి గురించి నువ్వేం పెద్ద ప్రేయర్లు ఏం చేయక్కర్లా. మనం ఏం చేయాలి? అసలు ఈ శరీరం ఎవడిచ్చాడు, ఎందుకు ఇచ్చాడు, ఎందుకు వచ్చింది? We are not desire for all this, but we are getting all this. Why? సోచనా పడేగా, ఆలోచించాలి. అది నువ్వే చేయగలవు. Dog cannot do that, bird cannot do that. నువ్వు మీన్స్ we. అందుకని మనం మానవ జన్మ ప్రశ్నించడానికి వచ్చింది. క్వశ్చన్, ఫస్ట్ క్వశ్చన్ వేదాంత సూత్రాల్లో చెప్పారు, అధాతో బ్రహ్మ జిజ్ఞాస. నేను ఎవరు? నిన్ను అడిగితే ఐఎమ్ రామచంద్ర అని చెప్తారు. మీరు నవీన్ అని చెప్తారు. మా అమ్మాయి ఏమో హర్ష అని చెప్తారు, నేను రాధామందాస్ అని చెప్తాను. ఇవన్నీ మన డెసిగ్నేషన్సా? ఈ బాడీ ఇలాగే ఉందా 10 ఏళ్ల క్రితం? 10 ఏళ్ళ తర్వాత ఎలాగ ఉంటుందా? అంటే మనం ప్రశ్నించవలసిన విషయం ఒకటి ఉంది. ఏం ప్రశ్నించాలి? అసలు ఈ మార్పులు ఎందుకు వస్తున్నాయి? అల్టిమేట్ మార్పు ఏంటి? అల్టిమేట్ ఏంటి?
అల్టిమేట్ మార్పు.
అల్టిమేట్ ఏంటి అసలు? ఫైనల్ ఏంటి? నువ్వు ఇప్పుడు రేపు పెళ్లి చేసుకుంటావు, పిల్లలు కంటావు, ఇల్లు కడతావు, కారు కొంటావు, ఆ కారు బాగలేదు ఇంకో కారు కొంటావు.
ఏముంటది మరి?
What final ఏంటి? అల్టిమేట్ ఏదో ఒకటి ఉండాలి కదా.
సుఖంగా బతకాలి.
సరే, అది మన చేతిలో లేదు. ఇవాళ రాత్రి ఆఖరి రాత్రి కావచ్చు, లేదా కాలరాత్రి కావచ్చు, శుభరాత్రి కావచ్చు. ఏ రాత్రి? మూడు చెప్పాను నేను, ఆఖరి రాత్రి, కాలరాత్రి, శుభరాత్రి. Nothing in our hands, nothing in our hands. మనం ఎవరూ మన పేరెంట్స్ చెప్పి పుట్టలేదు. లైక్ కృష్ణ did. కృష్ణుడు భాగవతంలో వాళ్ళ పేరెంట్స్ కనబడి.